చూసిరు కదా మరి ఈరోజు మా రాధమ్మ అందరికి రాఖీలు కడుతుంది. వాళ్ళ అన్న ఇదేంది, వీడు పెద్దోడు,
పెద్దోని
యో వీడు ఇంకోడు
ఇది చిన్నోడు
ఇక చిన్నోడు
నడిపోడు,
ఏ Spider Man
Spider Man Rakhi, Spider Man
Spider Man
Rakhi,
బాగా గట్టి కట్ట Spider Man Rakhi.
Rakhi.
Captain
ఈ కెప్టెన్ స్పైడర్ మ్యాన్.
డోరమాన్. డోరమాన్ కాదు కావచ్చు.
ఎవడు డోరమేనా? నీకు కావాలా రాఖీ?
ఇంకోటి ఏంటిది?
వామికే నెక్స్ట్ వామికే అటు
ఈ నెక్స్ట్ వచ్చేసి విక్కీ
ఇగో విక్రాంత్. ఏంటిది?
మోటు పట్లు మోటు పట్లు
మోటు పట్లు రాఖీ రాఖీ కట్టుకో కట్టుకో.
మోటు పతులు రాఖీ.
వావ్,
అందరికన్నా మా వంద పెద్ద ఉంది.
స్టైల్ స్టైల్ స్టైల్
కట్టుకోవాలి రాఖీ అది.
ఇక
మా వానికి ఇంట్రెస్ట్ లేదు.
అయ్యో అయ్యయ్యో అయ్యో అయ్యో.
అసలు అసలు గట్టిగా పట్టు.
ఉన్నది గట్టిగా గట్టిగా ఉన్నది.
ఏ
అద్దా ఇది చూడు, గిలోలు ఇదోడు మోటు పతులు.
ఇగో అయ్యో మోటు పతులు
తాతయ్య
లడ్డు కావాలా? లడ్డు పెడుతుంది అక్క రాదక్క.
మాతారాణికి జై.
లడ్డు ఆన్, లడ్డు ఆన్.
నవ్యక రాగా ఇది
కాదు కాదు,
గది కావాలి.
ఇప్పుడు రాధా ఆగు కట్టేనా?
అందరు కట్టుర్రి తెచ్చినాయని టక్క టక్ కట్టుకుంటారు.
మళ్ళీ
ఫస్ట్ అయితే రాదమ్మా ఇంకా ఒక చిన్న లడ్డు తీసుకొచ్చి ఫస్ట్ నీ నోట్లో పెడితే ప్రశాంతంగా ఉంటాడు.
ఒక్కని
ఎట్లా
అన్న కట్టుకో.
అన్నక
పో గిట్ట పో గిట్ట.
పో ఇట్లా ఇట్లా
డాడీకి
నాకు మళ్ళీ ఎందుకు?
అగు, మళ్ళీ నువ్వే కడతావా?
నీ గట్టులు కదా.
ఓ నాకు కట్టిన కట్టిన
అమ్మో రాఖీ రాఖీ
మా వాళ్ళు ఎందుకన్నట్టారు?
ఓ వామి చూడండి, వామి.
అట్లుంటే మనతోటిగా
ఏ బెస్ట్ బ్రదరు. ఏ వామిక మీ అన్న బెస్ట్
ఏ చూడు చూడు,
పూసలు ఊసిపోతున్నాయి మీది కంటరా.
బ్రదరా నీకు?
అయ్యో ముడెత్తుందిగా. పట్టు అట్లా కాదు, తింపుడు కాదు, పట్టుకో అన్నా.
ఇప్పుడే
మనతోటి మరి నేను ఉండాలి. లే ఇప్పుడు ఇక రాఖీల మీద రాఖీలు.
ఏ పట్టు ఇట్లా పట్టు.
తమ్ముడు కట్టు, చిన్న తమ్ముడు, నీ తమ్మునికి.
ఇప్పుడే ఇదేంటి స్పైడర్ మ్యాన్? ఏ
ఏ అట్టగా
నీకేమైతుందిరా?
అక్క
మా వాడు రాఖీలు కడతాడు వద్దటాడు ఎందుకు?
చూసారు కదా, ఒకటి రెండు రాఖీలు వచ్చినాయి. మొత్తానికి రెండు రాఖీలు కట్టిర్రు.
ఎన్టీఆర్ మ్యూజిక్ బ్యాండ్ వాళ్ళే
నాకు రెండు వచ్చినాయి.
మామ కూడా రెండు వచ్చినాయంట రాఖీలు.
ఏ రెండు వచ్చినాయి నీకు కూడా.
ఇంకా వస్తున్నాయి రాఖీలు, టకా టకా వస్తాయి, లైన్తో వస్తున్నాయి.
అబ్బో నోట్లో
ఆ పిలుతురు మళ్ళీ ఆగాగుర్రి, ఇంకా కట్టిన తర్వాత మొత్తం
ముందున్నకైతే పెట్టు.
ఇప్పుడు రాఖీల పండుగ వచ్చింది అనుకో.
మాట్లాడదాం. ఓకే
ఏ బబ్లు మస్తు మొక్కుతున్నావు. ఏ
పైసలు ఇస్తుంది, పైసలు ఇస్తుంది మొక్కురా.
ఇగో అరే కాళ్ళ మీద వాడి రెండు వేలు ఇరని మొక్కుర్రి.
విక్కీ అక్క కాలు మొక్కు, అక్క కాలు మొక్కు, అక్క కాలు మొక్కు.
అక్క కాలు మొక్కు, అక్క కాలు మొక్కు.
ఇంకో చిన్నక్క మొక్క, చిన్నక్క కాళ్ళు మొక్కురా, పైసలు ఇస్తుంది.
ఆయనకి ఇప్పుడు మూడు ఎత్తి బిడ్డ, తర్వాత మొక్కు.
నేను మొక్కిన ఇప్పుడు
మొత్తానికైతే మావాడు విక్రాంత్ గాడు వాళ్ళ అక్కకు అక్కకు డ్రెస్ ఇచ్చి, అక్కకు డ్రెస్ వేసి కాలు మొక్కు, అక్క కాలు మొక్కు, అక్క కాలు మొక్కు మొక్కు.
ఈ కాలు మొక్కు, కాలు మొక్కు అక్కయ్య కాలు మొక్కు విక్కీ.
వావ్, చల్లగా ఉండాలా అన్ని.
ఈ విక్కీ
ఆశీర్వదించు.
చల్లగా ఉండు,
ఎందుకు కొడుకుంటుండదా?
దుర్గమ్మ ఎడం సైడ్ పెడతావు.
అయ్యో వామయ్య, అయ్యో అక్క చిన్న అక్కకి పెట్టరా, చిన్న అక్కకి ఇటు.
ఈ పిల్లలు దండడే బిడ్డ
అమ్మా కాలు మొక్కుతుందా ఇట్రా,
ఈ
మీరే
కాలు మొక్కురా.
చల్లగా ఉండు,
అంబు
ఈ
అయ్యా మరి నాకు నన్ను అనవా?
ఇగో ఆకు వంద, ఈ అక్కకు వంద,
అక్కలకు
రే రెండు వందలు
రెండు వందల ఈ అక్కకు వెయ్యి ఫస్ట్ అయ్యి కాలు మొక్కు.
ఏ
అసలు
ఆ? అయ్యో.
ఆశీర్వాదం
ఓ ఇచ్చుకోరా అక్క కట్నం పెడుతున్నా ఏం పెడుతున్నా
ఆ, అద్దా పెద్దక్క.
అయ్యో.
పెట్టిగా కట్నం పెట్టు అక్కలకు.
అన్ని మన ఇక పైసలు ఇస్తుందా?
ఏ జీజీ కట్నం పెడతారు అక్కలకు.
ఇగో ఇగో ఇద్దరు అక్కలు కలిసి వంద రూపాయలు ఇచ్చే.
అక్క కట్నం పెట్టు.
ఏ మా జీజాగో మా
అరే
చాక్లెట్ బిస్కెట్లు కొనుక్కుందాం సరేనారా?
బబ్లు రెండు వందలు.
అవు చాక్లెట్ బిస్కెట్లు కొనుక్కుందాం రే, మనందరం పొత్తురా రే.
కాలు మొక్కు, ఇద్దరు కాలు మొక్కు, కాలు మొక్కు, కాలు మొక్కురా. ఏ మామిడి ఘోరం మొక్కుతాడే.
ఓ కింద పడిపోయింది
ఏ,
అదే.
అక్క కాలు మొక్క అక్క ఇంకా
ఇంకా అక్క
అందరికన్నా మా జీజే తక్కువ పెట్టిండు, యాభై రూపాయలు. సరే యాభై రూపాయలు పెట్టిండు అవ్వ.
ఏయ్, అగో.
అగో ఏయ్.
యో.
ఈ!
అయ్యో.
దమ్మా.